ఆ కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభరాజుల చిరునామా డ్రాలో తొమ్మిదవ నెంబర్ అయినటువంటి గౌరవనీయులు చిన్న నరసింహ గారు, ఏల్కూరు గ్రామం, మల్దకల్ మండలము, జోగులాంబ. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో మిత్రమా ఆ మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
Golden Ongole. ఇక్కడ ఐజాక్ వచ్చినాయి అన్న విజిఆర్ బుల్స్ పుల్లిక రమేష్ అన్న గారు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి రెండవ రౌండ్లో మిత్రమా పదహారు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
ఆ. ఆహా.
తిరుపతి పో పెద్ద పో.
ఆ.
చిన్న నరసింహులు ఎలుకూరు గ్రామం. చిన్న నరసింహులు ఎల్కూరు గ్రామం.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి మూడవ రౌండ్ల మిత్రమా ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు చిన్న నరసింహ గారు ఎల్కూర్ ఎల్కూర్ గ్రామానికి చెందినటువంటి ఎడ్ల జత.
ఏ ఏం పేరు ఛానల్ పేరు?
సబ్స్క్రైబ్ చేసుకో.
చిన్నప్ప
ఏం పేరు? ఏ పేరు కొట్టు? Suresh golden Ongole.
Suresh golden.
ఇతలకు రా, ఇతలకు రా, ఇతలకు రా, ఇతలకు రా.
సురేషా?
అడ్డం అవుతుంది, అడ్డం అవుతుంది.
క్లారిటీ వస్తలేదు.
ఎందుకు రాదు?
చూపించాలి. టిఎస్హెచ్ సురేష్ ఒంగోలు.
నువ్వు ఏం కొట్టినా వస్తుంది. గోల్డెన్ ఒంగోలు బుల్స్ కొట్టినా వస్తుంది, ఏం కొట్టినా వస్తుంది.
నాలుగవ రౌండ్
ఓ రాయాకుడు.
పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఆరు సెకండ్లు పూర్తి
హలో బ్రో,
ఇదే కదా
చేసుకొని నాలుగవ స్థానానికి నాలుగవ రౌండ్లో ఇరవై మూడు సెకండ్లు వెనకబడి
సబ్స్క్రైబ్ చేసుకో ఫస్ట్.
ఇదో క్లారిటీ కనిపిస్తలేదు
కొనసాగుతున్నారు. ఆ!
ఫస్ట్ నీ ఫోన్ దెబ్బ తాకిందడా.
అంటావా? క్లారిటీ సమస్య లేదంటావా? ఎంతమంది ఉన్నారన్నా సబ్స్క్రైబర్స్ చూద్దాం.
సబ్స్క్రైబ్ చేసుకోనా?
Subscribe
ఒకటి అరవై మూడు వేల మంది ఉన్నారు. ఇంకో దానికి ఆరు వేల మంది ఉన్నారు.
six point four K subscriber, six point one K videos. వెయ్యి పైన ఉన్నాయి వీడియోలు.
లైవ్ ఏమో పాట కొడతావు, పటా పటా బాణాలు కొట్టినాడు కొడుతున్నావు. Suresh gold Ongole bulls YouTube channel అన్న ఎల్కూరు చిన్న నరసింహులు అన్న గారు ఒంగోలు బుల్స్ ప్రదర్శనలో ఉన్నాయి.
దగ్గర ముగ్గురు ఛానళ్ళు ఉన్నాయి ఈడ.
ఇంకోటి వస్తుంది ఇప్పుడు, ఇంకోటి వస్తుంది.
నాలుగా?
ఆ మంచిగా అక్కడి నుంచి వచ్చినాడు ఐదుల కోసం.
మీది ఎక్కడనా?
నాది ఇదే ఊరే.
ఇదే ఊరినా? బండి ఆడ ప్రోగ్రామ్ చెప్తే అడుగుతావా?
హలో, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
పోతా.
పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఐదవ రౌండ్లో మిత్రమా నలభై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానానికి ఐదవ రౌండ్లో నలభై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
ఎద్దులు మీదకి వస్తే వెనక్కి రాకూడదు చూడు, ప్లేస్ పక్క పోవాలా.
వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్. ఆ! ఆ!
ఈయన పేరు ఏమైనా ఐడియా ఉందన్న? ఈడ ఈడ ఈ T shirt, orange colour T shirt సోమనా?
ఆ! ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఆరవ రౌండ్లో ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నారు.
ఫ్రెండ్స్ లైవ్ క్వాలిటీ ఏ విధంగా వస్తుంది ఫ్రెండ్స్.
వాళ్ళు చెప్పారు మూడు. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఏడవ రౌండ్లో నలభై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఆ ఆ వెళ్ళే రౌండ్ ఎనిమిది.
చిన్న నరసింహులు ఎలుకూరు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో నలభై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఆ నాలుగవ స్థానంలో కొనసాగాలంటే పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసి నలభై ఎనిమిది అడుగుల పదించుల దూరాన్ని లాగాల. మీరు వచ్చే రౌండ్ తొమ్మిది. ఆ వెళ్ళే రౌండ్ తొమ్మిది.
Suresh golden Ongole bulls YouTube channel Elkuru చిన్న నరసింహులు గారి ఒంగోలు బుల్స్ ప్రదర్శనలో ఉన్నాయి. ఐజ నాలుగు విభాగం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో మిత్రమా యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో యాభై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. సమయము ఐదు నిమిషాలు ఉన్నది.
ఇది ఎల్కూరేనా?
ఎలుకూరు చిన్న నరసింహులు నలభై మంది చూస్తున్నారు. లైవ్ క్వాలిటీ ఈ విధంగా వస్తుంది.
మీరు వెళ్ళే రౌండు పదవ రౌండు.
నువ్వు యాటనే చూస్తావు.
పదవ రౌండు మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయము నాలుగు నిమిషాలు ఉన్నది. నాలుగవ స్థానానికి పదవ రౌండులో మిత్రమా ఒక నిమిషము ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. మీరు వెళ్ళే రౌండు పదకొండవ రౌండు వైపు పోరాటము.
మీరు ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగాలంటే పద్నాలుగు రౌండ్లు పూర్తి చేయాలా? తిరిగి నలభై ఎనిమిది అడుగుల పదించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. మీరు వెళ్ళే రౌండు పదకొండు. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహారు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి పదకొండవ రౌండ్లో ఒక నిమిషము యాభై ఎనిమిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. మీరు వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. తదుపరి వారు గోరుకుంట గోరుకంట పెద్ద స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు మెల్లా హుస్సేన్ బాషా గారు, బ్రాహ్మణపల్లి గ్రామం, ఓర్వకల్లు మండలము, కర్నూలు జిల్లా వారు కాడి కట్టుకుని సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి. సమయము రెండు నిమిషాలు ఉన్నది.
గొలుసు గొలుసు టైట్ గొలుసు బాగా.
ఒక్క చేయి ఒక్క చేయి మాత్రమే వాడాలి. ఒక్క చేయి ఒక్క చేయనా? పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. దానిలో తదుపరి వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి.
ఓ అన్నా
సమయము ఒక నిమిషము ఉన్నది. ఈ రౌండ్లో డెబ్బై మూడు అడుగుల పదించుల దూరాన్ని లాగాల. ఆఖరి యాభై సెకండ్లు. ఆహాహా, కర్ర కర్ర తీసుకురమ్మా. కట్ట కట్ట నలభై సెకండ్లు. కట్ట కట్ట ఆడుంది.
కొంచెం దొడ్డ సింగ్ అయిపోరా నాలుగు
యాభై ప్లస్ ఇరవై ఈ దీంట్లో కొంచెం సగానికి గుంజల ఎత్తుకుంటే వేస్తాయి.
మరి ఇప్పిండు కూడా అయితుండే.
ఇరవై సెకండ్లు,
అయిపోరా.
పది సెకండ్లు ఉన్నది. హలో, కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి ఎడ్ల జత చిరునామా గౌరవనీయులు చిన్న నరసింహ గారు, ఏల్కూరు గ్రామం, మల్దకల్ మండలము, గద్వాల జిల్లా వారు. వారికి ఇచ్చినటువంటి పదహైదు నిమిషాల కాల వ్యవధిలో పన్నెండు రౌండ్లు పూర్తి చేసి యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగారు. అనగా లాగిన మొత్తము దూరము మూడు వేల ఆరు వందల యాభై ఏడు అడుగుల దూరాన్ని లాగి లాగిన తొమ్మిది జతల్లో స్థానానికి అందుబాటులో లేవు. రాని.